Welcome to Waves Media. Guntur జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం కాకుమాను మండలంలో ప్రసిద్ధి చెందిన శ్రీ కొండపాటూరు పోలేరమ్మ అమ్మవారి తిరునాళ్ల మహోత్సవం మంగళవారం ఘనంగా జరిగింది. ఆలయ ఈవో సురేష్ బాబు, ఉత్సవ కమిటీ చైర్మన్ ముత్తినేని అనిల్, గ్రామ సర్పంచ్ ఎర్రకుల సుజాత ఆధ్వర్యంలో ఉదయం వేద మంత్రోచ్చారంతో శ్రీ పోలేరమ్మ తల్లిని అలంకరించి భక్తుల దర్శనార్థం ఏర్పాట్లు చేశారు. ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా డిఎస్పీ భానోదయ ఆధ్వర్యంలో ప్రత్తిపాడు సిఐ గన్నవరపు శ్రీనివాసరావు, పోలీస్ సిబ్బంది పహారా నిర్వహించారు. తిరునాళ్ల మహోత్సవానికి బాపట్ల, పొన్నూరు, గుంటూరు డిపో నుండి ఆర్టీసీ బస్సులు నడిచాయి. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు.